హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చికెన్ ఫ్రై చాలామంది కొంచెం క్రిస్పీగా తింటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక్కసారి కాస్త సాఫ్ట్గా జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా చికెన్ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇక ఈ చికెన్ ఫ్రై ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి తీసుకోండి చికెన్ని. ఈ చికెన్ని ఒక కడాయి తీసుకొని అందులోకి తీసుకోవాలి. లివర్లు ఎక్కువగా ఉంటే లేదా ఒకటి రెండు ఉన్నా సరే పక్కన పెట్టుకోండి. ముందుగా ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్తో పాటు లివర్ కూడా ఉడికించుకున్నామంటే లివర్ మొత్తం మ్యాష్ అయిపోయినట్లుగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి లివర్ అయితే ముందు పక్కన పెట్టుకొని ఒక కేజీ చికెన్ని కడాయిలోకి తీసుకొని ఇందులో ఒక అర స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. అండ్ ఒక అర స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదండి, చికెన్లో ఆయిలే బయటకు వస్తుంది కాబట్టి తక్కువ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లోని వాటర్ అంతా బయటకు వస్తున్నప్పుడు చికెన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలిపితే సరిపోతుంది. చికెన్లోని వాటర్తోనే ఈ చికెన్ మొత్తం బాయిల్ అయిపోవాలి, ఉడికిపోవాలి మెత్తగా. ఇక ఇందులో వాటర్ వేసే పని లేదు, కానీ దీని మీద మూత పెట్టుకునే ఉడికించుకోండి. అప్పుడే మనకి చికెన్ సాఫ్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, వాటర్ వచ్చేస్తున్నాయని చెప్పేసి కంగారు పడకుండా ఇలా వాటర్ మొత్తం వచ్చినా సరే మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. సిమ్లో పెట్టారంటే నీళ్ళన్నీ ఆవిరైపోవు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. నీళ్ళన్నీ ఆవిరైపోయి చికెన్లోని ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు. ఇది ఇలా ఉడికేలోపు మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఐదు నుండి ఆరు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, షాజీరా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక కేజీ చికెన్కి అయితే నేను కొంచెం పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. ఉప్పుని చెక్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం ముందుగా చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు చికెన్ కూడా ఉడికిపోయింది. చూసారు కదా, మూత పెట్టి ఉడికించుకున్నా సరే లోపల వాటర్ మొత్తం ఆవిరైపోయాయి, ఆయిల్ కూడా బయటికి వచ్చేసింది. మీరు కుక్కర్లో వేస్తారేమో చికెన్ త్వరగా ఉడుకుతుందని, ఇలా ఉడికించుకుంటేనే చికెన్ ఫ్రై బాగుంటుంది. కుక్కర్లో వేస్తే మరీ మెత్తగా అయిపోతాయి ముక్కలు.
ఇక నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత చికెన్ కింద స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం ఫ్రై చేసుకుంటున్న ఉల్లిపాయలు చూద్దాము. చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇక ఇలా ఇవన్నీ కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. పుదీనా మీరు అంతా అయిపోయిన తర్వాత వేస్తూ ఉంటారు కొంతమంది, కానీ ఇలా ముందుగా ఆయిల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. బిర్యానీకైనా సరే ఇలా కర్రీస్కైనా సరే. ఇలా కాస్త పుదీనా కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో కారం ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మీరు మీ కారానికి తగ్గట్లుగా కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ ఆల్రెడీ ముందుగానే ఉడికించుకున్నాము, వాటర్ వేయకుండా చికెన్లో వచ్చిన వాటర్తోనే ఉడికించుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి ముక్కలు బాగా ఉడికి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టిన తర్వాత ముందుగా మనం లివర్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇంకా ఉడికించుకోలేదు. ఆ లివర్ని ఇందులో వేసుకొని కాస్త ఈ లివర్ కూడా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లివర్ చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఎక్కువ ఉడికించే అవసరం ఉండదు. ఇక ఈ చికెన్ ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా నేనైతే ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. చక్కగా ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు కారం సరిపోకపోతే చెక్ చేసుకొని ఇప్పుడే వేసుకోండి. తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర రెండు కలిపి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకుంటున్నాను. అండ్ ఒక స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకొని ఇవన్నీ ఈ పొడులు కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలా పొడులు కూడా చికెన్కి బాగా పట్టి కాస్త ఫ్రై అయిందంటే చికెన్ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. కలర్ఫుల్గా, టేస్టీగా, జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి సర్వ్ అవుట్ చేసుకున్నారంటే వేడి వేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా ఈజీ అండి.
బిర్యానీలోకైనా విడిగా మీరు పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో నంచుకొని తినటానికైనా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా చికెన్ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ నన్ను కొంతమంది అడిగారు, చికెన్ ఫ్రై మొదట చేసినప్పుడు సాఫ్ట్గా ఉంటుంది, తర్వాత ముక్క గట్టిగా అయిపోతుంది అక్క, ఎలా చేయాలి అని. ఈ పద్ధతిలో చేశారంటే చేసినప్పుడు ఎలా ఉందో చికెన్ ఫ్రై తర్వాత కూడా మీకు అలానే ఉంటుంది, చల్లారినా సరే చాలా రుచిగా ఉంటుందండి. అండ్ ఎక్కువ మసాలాలు కూడా వేయలేదు, చాలా ఈజీగా అయిపోతుంది. సాంబార్, రసం లాంటి వాటిల్లో అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే పదే పదే మీరు ఇక ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా ఇలానే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.